Welcome to Myths A Space that Builds Brilliance. <laughs> Space to think free. A campus nestled in nature. Join the legacy, experience myths.

அடடே நம்ம வந்து இந்த பக்கம் வந்துட்டோம் பாருங்க அந்த சில காலத்துல இருந்து பார்த்த பார்த்தா அது நீ பாரு நீ பாருக்கவே பச்ச ने मोजने न मोगना लन ताने ड्यूटी चली उठना है लन पैकिंग डेली करना है 12 की डेली का कार सेंटर ऑर्डर कर के हां का बल्ला वाला 40% बनाने और वहां पर सब खाओ खाना सारा चले क्या है जा और करे अब किराए से हम पर दाल 300 में जागो मगामा वाले सब वाले दाल 300 किराने को

ໂຄຣາມຢານີ oh, <right. S 2> um, ້ဒီ દીવાલ ນີ້ເອີဒီ દીવાલ ແມວໂຕ86ຫັນດແລ້ວຍິ່ງເຮີກຄືເດຍຫຼວງອົກຕະລາ997ເລີຍມາໄຊລາ అంతే ఇసుక ఇచ్చే కదా ఏపీ వేల నుంచి మీ మాములు పక్కన ఉన్నారు మీరు ఇక్కడ పదై వేలు అని చెన్నారు ఇదే పని ఇవే పని చేస్తారు

కుటుంబాలు ఇక్కడ మొత్తం మూడు వందల కుటుంబాలు ఉన్నాయి సార్ మా కుటుంబాల ఇక్కడ ముప్పై దాకా దాకా ఇస్తున్నారు సార్ నోటీసులు ఆ పక్క అవును ఆ పక్క ఇలా ఈ పక్క ఇట్లా పక్క ఈ మధ్యలో మాత్రం నోటీసులు ఇది పెద్దది చూడ ఇది ఎప్పుడు ఎనభై ఒకటి రెండు వేల ఒకటిలో ప్రారంభమైంది ఒక అని ఇది నూరు మంది ఉన్నారా డెబ్బై మంది ఉన్నారు కలెక్టర్ వచ్చి దీన్ని ఓపెనింగ్ చేసాను సార్ బాబు అని అవునా ఈ పక్కకు వచ్చారా మీరు కాల్ చేయమంటారని మిగిలి ఉన్నాయడా ఏం పని చేస్తారమ్మా ఈ రోజు మనం ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గం సోములవారపల్లె పంచాయతీలో ఈశ్వర్ రెడ్డి నగర్ ఆరు వార్డులో లో ఉన్నాము ఇక్కడ స్థానికులు దాదాపుగా మూడు వందల కుటుంబాలు ఉన్నాయి వీళ్ళు దాదాపుగా ఇక్కడ ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తా ఉన్నారు ఈ మధ్య కాలంలో గత ఆరు నెలలు ఒక సంవత్సర కాలం నుంచి వీళ్లకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి పదే పదే వచ్చి వీళ్లకు నోటీసులు ఇచ్చి వీళ్లకు ఖాళీ చేయాలని చెప్పి ప్రెజెంట్ చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఇక్కడ ఈ పేద ప్రజలు దాదాపుగా నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు అలాంటి వాళ్ళని మీరు ఈరోజు ఇక్కడ నుంచి ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్తారు ఎక్కడికి వెళ్ళగలరు వీళ్ళ స్థోమత అంత ఉందా వీళ్ళు ఎక్కడన్నా పోయి ఇప్పుడు భూములు కొని ఇల్లు నిర్మించుకునేంత వీళ్ళ దగ్గర ధనం ఉందా మూడు వందలకో నాలుగు వందలకో ఐదు వందలకో పని చేసుకొని వాళ్ళ జీవనం కొనసాగించే వాళ్ళు అలాంటి వాళ్ళకి ఈరోజు నోటీసులు ఇచ్చి ఖాళీ చేయమని చెప్పడం ఎంత మటుకు సభం అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు ఈరోజు చట్ట ప్రకారంగా ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు కానీ వాళ్ళ దగ్గర చట్టం ఉంటే వీళ్ళ దగ్గర ధర్మం ఉంది చట్టాన్ని ధర్మాన్ని బ్యాలెన్స్ చేసేవాడే లీడర్ ప్రభుత్వాలు మనకు చట్టాన్ని అడ్డు పెట్టుకుని వీళ్ళను ఖాళీ చేయించాలి వీళ్ళని ఇబ్బంది పెట్టాలనేది అయితే మనం ఆలోచించకూడదు గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్లకు మీరు ఇప్పటికిప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు చెప్పండి గత పది పదహైదు సంవత్సరాలు మనం చూస్తానే ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది అటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా వచ్చింది కానీ ఇప్పటి వరకు ఇద్దరు కూడా రెండుసార్లు ముఖ్యమంత్రులు లాగా జగన్మోహన్ రెడ్డి గారు కాని అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రులుగా పనిచేశారు కానీ జగనన్న కాలిన పరిస్థితి ఏంటి ఇంతవరకు అక్కడ ప్రజలు లేని పరిస్థితి ప్రజలు అక్కడ జీవించలేని పరిస్థితి చూస్తా ఉన్నాము ఏదో ఆ రోజు అరాకొర అని చెప్పి డాష్ బోర్డుల కోసం పరిమితం చేసి ఆ రోజు ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది కానీ ఇళ్ల నిర్మాణం ఇవ్వలేదు ఇల్లు అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఆ రోజు టిట్కో ఇల్ల ధర అనేక టెట్కోయిల్ల ధర అనేక మందికి ఇచ్చింది కానీ అందులో కూడా నివాసం లేని పరిస్థితి వీళ్ళకి ఈ రోజు ప్రభుత్వాలు చేయలేని పనులు ఈ రోజు ఇలా పేద ప్రజలకు ఇక్కడ నుంచి ఖాళీ చేయమంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు రోజు వారి పని చేసుకునే పని చేసుకునే వాళ్ళకు ఇట్లా చేస్తే ఎంత మటుకు సభ అని చెప్పి సుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఇక్కడ ఏమైనా ఇది ఏమన్నా దట్టి దట్టమైన అడివా ఏమన్నాకి ఇది ఇక్కడ ఏమైనా వన్యప్రాణాలు జీవిస్తున్నాయా ఇక్కడ ఏమైనా సింహాలు పులులు జింకలు నెమల్లు ఏమైనా తిరుగుతూ ఉన్నాయా ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పవాళ్ళు ఎస్ చెప్తున్నాం ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు కానీ ఫారెస్ట్ ఎవరిది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరిది ప్రభుత్వానికి ప్రభుత్వం ఎవరిది ప్రజా ప్రభుత్వం మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం ఆ ప్రభుత్వాన్ని నిర్మించిందే వీళ్ళే మనమే ప్రభుత్వాన్ని నిర్మించింది మనమే అలాంటి ప్రజలకు ఈరోజు మీరు గెలిచిన తర్వాత ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజలకు ఇలా ఇల్లు ఖాళీ చేయడం ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పడం ఎంత మటుకు సభం అని చెప్పి ఈ సందర్భంగా నేను సుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో వీళ్ళకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా వీళ్లను ఎవరు ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పాలు చేసినా వీళ్ళతో పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటది దీనికోసం నిరాహార దీక్షలైనా చేస్తాం దీనికోసం ఆమర నిరాహార దీక్షలైనా చేస్తాం కలెక్టర్ ని కలుస్తాం అలాగే ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా వెళ్ళి ఇక్కడ ఉన్న మా బాధను మా కష్టాలను తెలియజేస్తాం అంతేగాని ఇక్కడ నుంచి ఏ ఒక్కరు కూడా ఖాళీ చేయకూడదు చెయ్యరు ఏమైనా సరే నేను ఇప్పటి నుంచి ఈ ప్రాంతానికి ప్రతి వారం ఒక్కసారన్నా నేను వచ్చి వెళ్తాను ఏ ఒక్క ఇబ్బంది జరిగినా ఏ ఒక్కరులోకి వచ్చి ఇబ్బంది పెట్టినా కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి ప్రజాపక్షాన నిలబడతాం ఈ పేద ప్రజల పక్షాన నిలబడతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ నోటీసులు ఇస్తారు ఇంగ్లీష్ లో ఎవరికైనా ఇలాంటి పేద ప్రజలకు ఇలాంటి నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇబ్బంది చేస్తున్నారు ప్రయత్నం కాదు ఇబ్బంది పెడతా ఉన్నారు వీళ్లకు ట్యాక్స్ ఇంటి ట్యాక్స్ కుళాయి ట్యాక్స్ కరెంట్ బిల్లు ఇవన్నీ ఇంటి పని ఇవన్నీ ఎందుకు వేశారు అయితే ఇది అక్రమం అక్రమంగా అయితే ఎందుకు వేశారు దీని మీద సమాధానం చెప్పాల ఈ ప్రాంతంలో మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు చేనేత కార్మికులు ఉన్నారు చేనేత సోదరులు ఉన్నారు ఇక్కడ మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు అనేక మంది ఇప్పుడు మొత్తం ఈ ఏరియా అంతా చుట్టుముట్టు చూసాం ఏం జరుగుతుంది ఇక్కడ ఎంతమంది ఉన్నారు అని చెప్పి పరిశ్రమలు ఉన్నాయి బీర్వాల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి మసీదులు ఉన్నాయి దేవాలయాలు ఉన్నాయి చర్చిలు ఉన్నాయి ఇవన్నీ ఉండి కూడా ఈ ట్యాక్స్ వేసుకుంటా ఎలక్ట్రిసిటీ బిల్ అన్ని ఉండగా వీళ్ళను ఖాళీ చేయమని చెప్పడం ఎంత మటుకు సబబ్ అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఇందాక చెప్పినట్టుగా ఈ భూమి అటవీ శాఖ కావచ్చు చట్ట ప్రకారంగా అయితే ఈ ప్రజలకు చెందాల రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్లకు పట్టాలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మసీదులు గుళ్ళు చర్చిలు అంటే ఒక ఒక వ్యవస్థ అనేది ఇక్కడ తయారైంది ఇక్కడ చూసుకున్నట్లయితే అంగళ్ళు ఉన్నాయి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి పేదవాళ్ళు ఉన్నారు పని చేసుకునే వాళ్ళు ఉన్నారు చిన్న చింతగా డైలీ కూలి చేసుకునే వాళ్ళని ఉన్నారు వీళ్ళకు ఎటువంటి ఇది ఆలోచించకుండా వెళ్ళిపోమంటే ఎక్కడ వెళ్ళిపోతారు సమాధానం చెప్పండి